హక్కు ఇచ్చింది నాకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది.
నీకు? ఏం చూపి, నీ హక్కు ఏంది?
దీంట్లో నాకు నీకేం తప్పు అనిపించింది చెప్పు.
ఏంది ఊరికే మీ ప్రచారం కోసం మత మార్పిడి చేస్తున్నారు.
ఎవరు?
మీరు.
మతం అని దీని మీద రాపించిందా? మతం అని దీని మీద రాపించినా?
కొడతాం మళ్ళా.
అందరికీ వందనాలు. ఈరోజు తాడ్పత్రిలో జరిగిన ఓ సంఘటన మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు జయరాజ్. తాడిపత్రి దగ్గర ఓ చిన్న గ్రామంలో పాస్టర్గా ఉన్నాడు. పీవీసీ పైపులతో ఒక స్టాండ్ చేసుకొని నడుచుకుంటూ దేవుని మాటలను ఈ విధంగా ప్రదర్శిస్తాడు. మైక్లో యేసు ప్రభు గురించి చెప్పడు, కరపత్రాలు పంచడు. ఈరోజు ఈ విధంగా ప్రదర్శిస్తూ ఉంటే ఓ వ్యక్తి అతన్ని ఆటంకపరిచి మత ప్రచారం చేస్తున్నావు అంటూ చాలా చులకనగా మాట్లాడినాడు. తన బైక్తో గుద్ది గాయపరచడానికి ప్రయత్నించాడు. అక్కడ జరిగిన సంఘటనను వీక్షించండి. ఈ విధంగా సేవ చేసే వారి కొరకు ప్రార్థించండి.
ఏం పని నీకు?
మతం అని దీని మీద రాపించినా నేను.
రాపీకుంటే ఏం పని?
దీంట్లో ఏం తప్పు నీకు అనిపించింది? దీంట్లో నీకు ఏ తప్పు కనిపించింది చెప్పండి.
ఏం పని నీకు తిరిగేకి?
దీంట్లో నీకు ఏం తప్పు అనిపించింది?
ఏం అవసరం ఉంది నీకు?
నేను ఇది తిడితే నీకేం ప్రాబ్లము?
ఏం తిరిగితే మత ప్రచారం అది.
నీకేం ప్రాబ్లము? మత ప్రచారం నేను చెప్పిన నీతో, ఇది మత ప్రచారం కాదనేది.
ఏంది?
ఇది దేవుని మార్గం అంతే. నువ్వు నమ్మితే నమ్ము, లేకుంటే లేదు.
చేసుకో.
నువ్వు నమ్మితే నమ్ము, లేకుంటే లేదన్నా.
ఇంట్లో చేసుకో.
అరే అంటే నాకు బయట తిరిగే స్వేచ్ఛ లేదా?
తిరుగు.
తిరుగుతానులే.
వేసుకొని తిరుగుతున్నామా?
తిరుగుతానులే.
మేమంతా వేసుకొని
ఇది నా ఇష్టం అయ్యా. రాజ్యాంగం నాకు హక్కు ఇచ్చిందన్నా.
ఇచ్చింది?
రాజ్యాంగం హక్కు ఇచ్చింది నాకు, తన ఇష్ట దైవాన్ని ఎవరైనా ప్రకటించుకోవచ్చని.
ఏంది ప్రకటించేది?
నేనే తప్పుడు పని చేయలేదే.
బోర్డుల మీద తిరుగుతాడు ఎవడన్నా?
నేను తప్పుడు పని చేయలేదు కదనా.
తప్పుడు పని అన్ని తప్పుడు పనులే.
నేను చెడ్డ ఆపించినానా? సరే చదువు, దీంట్లో ఒకటి చదువు. ఏ తప్పు చదువు.
ఏం పని నాకు నీ చదివే?
దీంట్లో ఏ తప్పు చెప్పు మళ్ళా.
చదివే నాకేం పని?
మళ్ళీ ఎందుకు తిడుతున్నావు నన్ను? నన్ను ఎందుకు తిడుతున్నావు?
ఎందుకు తిట్టారు?
అసలు నీకేం అధికారం ఇచ్చినాడు? ఎవరు నీకు అధికారం ఇచ్చింది నన్ను తిట్టే అధికారం?
నువ్వు మీ ఇళ్ళకాడ తిరుక్కో.
ఆ? నీకు అధికారం ఇచ్చింది ఎవరన్నా? నీకు అధికారం ఇచ్చింది ఎవరు?
నీ ప్రచారం మీ ఇళ్ళకాడ తిరుక్కో.
అవునా, నేను రోడ్డు మీద తిరిగి స్వేచ్ఛ లేదు నాకు. నేను ఊరికి పోతున్నానా?
ఊర్లో.
ఊరికే పోతున్నా నేను.
ఏం పని నీకు?
నేను ఎవరు పిలిచలే.
ఇక్కడ తిరగకూడదు.
మత ప్రచారం అంటే నీకు నేను కరపత్రిక పంచలే.
ఇక్కడ హిందువులు ఉన్నారు.
నేను
ఇక్కడ హిందువులు ఉన్నారు.
అంటే మేము ఉండం కదనా?
ఏంది నువ్వు?
మేము ఉన్నాం కదా.
మీ వాటిలో తిరుక్కో నువ్వు.
ఆ?
మీ మార్గంలో తిరుక్కో నువ్వు. చర్చిలో కూర్చొని నువ్వు మాట్లాడుకో.
అన్న, నేను రోడ్డు మీద పోతున్నానన్నా. ఇది అందరికి ఇప్పుడు పోతానన్నా. నేను పోతాంటే ఈయన పిలిచి తిడుతున్నాడు, నోటికొచ్చి తిడుతున్నాడు.
తిడతారా? ఏం పడింది నీకు రోడ్డు?
నేను రోడ్డు మీద పోతున్నానన్నా, నేను ఎక్కడ నిలబట్లే.
రాసుకో, ఆడ పెట్టుకో.
అవునన్నా, నేను ఎక్కడ నిలబడలే, పోతానన్నా. పోయేటోని పిలిచి తిడుతున్నాడు, పోయేటోని పిలిచి తిడుతున్నాడు. అదో సో ఎటు తిడతాడు, అది నీకు నేర్పించినాడయ్యా. ప్రేమించమన్నాడు అంతే.
ప్రేమించుకో.
అయ్యో నేను పోతానన్నా, నేను పోతా, పిలిచి తిడతాను. అదో సో ఎటు తిడతాడో నీకు అది నేర్పించాడన్నా.
నీకు మీ ఇంటికాడ చేసుకో.
నీకు నన్ను తిట్టే అధికారం నీకు కోరిచ్చినారు.
తిరిగే హక్కు లేదు ఇట్లా.
నన్ను తిట్టే అధికారం నీకు కోరిచ్చినారు. నా రాజ్యాంగం హక్కు ఇచ్చినా.
భారతదేశం.
మళ్ళా తప్పు ఉంటుంది.
బా, బా.
చూడు. చూడండి, గుర్తుతా నన్ను బండితో గుర్తా ఆడినా.
ఏ బండితో కొట్టారు.
నోటికొచ్చిన తిడుతున్నాడు. నేను ఊరికే సైలెంట్గా నడుచుకుంటూ పోతున్నాను.
గుడి రోడ్లో ఈడ. పోతాంటారు ఈడ భక్తాదులు.
నేను నడుచుకుంటూ పోతున్నాను, నేను నిలబడలే ఏడా. నేను నిలబడితే నా తప్పు అవుతుంది.
ఏంది అసలు చేయకూడదు.
అంటే మళ్ళీ తిడతావా? బండితో గుత్తావు నువ్వు.
చేసుకో ప్రచారం.
అంటే నువ్వు ఇంత దౌర్జన్యం చేస్తావా? మేమేం దౌర్జన్యం చేసినామన్నా మేమన్నా?
దౌర్జన్యం లేదు.
ఆ? నేను పోతున్నాను, నేను నా పని నేను పోతున్నాను.
ఇంటికాడ చేసుకోను. ప్రచారం మీ ఇంటికాడ చేసుకో. మీ చర్చిలో
నేను నా పని మీద పోతున్నాను, పిలిచి తిడుతున్నాడు నా.
ఏమంటున్నాడు? గుడి రోడ్డు తిరుగుతాడు, జనాలు పెట్టుకొని. ఏమొచ్చింది, ఏమొచ్చింది, ఏమొచ్చింది? కళ్ళు మూసుకొని కూర్చొని ఇట్లా అవుతాడు ఈ దేశం. బా, ఇక్కడ తిరగాకు ఈ రోడ్లలో. గుడి రోడ్లలో తిరుగుతావా నువ్వు? వేసుకొని తెచ్చుకొని.
చూసినారా? ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రము. ఇది పరిస్థితి. నేను నా కొద్దీ నేను సైలెంట్గా బోర్డు ఎత్తుకొని వెళ్తుంటే ఒక వ్యక్తి పిలిచి నిష్కారణంగా నోటికొచ్చిన తిడుతున్నాడు. వాళ్ళ దేవుడు. 8వ తారీఖు 4వ నెల 2025 గంటల 18 నిమిషాలకు ఇది గాంధీ కట్టకాడ జరిగింది ఈ సంఘటన. దేవుడు మాటలను దీవించును గాక. ఆమేన్.